ప్రియమైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయమందు మరొకసారి నాయన ఈ రీతిగానే సేవకులమైన మేమందరం చేరి మా నాయకులతో అధికారులతో కొంత సమయం గడిపే కృపించారు. వందనాలు. ఈ 2026 నూతన సంవత్సరం మొదటి దినాల్లోనే ఇదిగో ప్రభువా, క్రైస్తవ సమాజముపై ఇదిగో తండ్రి ఒక మంచి కార్యాలు జరగడానికి నాయన బిడ్డల ద్వారా వినిపించబడ్డ ప్రతి మంచి మాటను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఇంకను మా నాయకులను దీవించండి. మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి కొరకు, వారి కుమారులు లోకేష్ గారి కొరకు, వారి ఆధ్వర్యంలో పనిచేస్తున్న ప్రతి మంత్రి శాఖల కొరకు, శాసనసభ్యుల కొరకు, నాయన ప్రభు పార్లమెంట్ సభ్యుల కొరకు ప్రార్థన చేస్తున్నా. ఇంకను నీ గొప్ప కార్యాలు జరిగించండి. మేము నమ్ముతున్నాం, ఒకరి అధికారంలో నిలబడాలంటే అది కేవలం నీ కృప. మీ దయ లేకపోతే ఎవరు అధికారం చేయలేరు తండ్రి. మాకు అధికారులుగా బిడ్డలు ఇచ్చారు, మీకు వందనాలు ప్రభు. మీరిచ్చినటువంటి అధికారులను మేము గౌరవిస్తూ వారిని ప్రేమిస్తూ వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారి కుటుంబాలకు క్షేమమును దయచేయండి, వారి కుటుంబాలకు సంతోషమును దయచేయండి. నాయన వారు చేసే పరిపాలనలో ఇంకా నీ పరలోకపు జ్ఞానమును దయచేయండి. మాకు అవసరమైన ప్రతీది కూడా మా నాయకుల ద్వారా మేము పొందుకునే కృప ఇంకను మాకు అనుగ్రహించి బలపరచండి. ఈ సమయంలో ఈ స్థలంలో 7 నియోజకవర్గాలకు చెందిన అనేక మంది దైవజనులు వచ్చారు. వారిని, వారి సంఘాలను, వారి నియోజకవర్గాలను, వారి పరిపాలకులను అందరినీ ఆశీర్వదించండి. మరి ప్రాముఖ్యంగా తండ్రి మా క్రైస్తవుల పక్షంగా నాయన నీ యొక్క ప్రభా మా సీఎం గారి దగ్గర ఉంచిన ఆ క్రైస్తవ ప్రతినిధిగా కొడాలి నాయన ప్రభా విజయ్ గారిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. వారిని వారి కుటుంబాన్ని ఇంకా ఆశీర్వదించండి. వారి చేయ ప్రతి పరిచర్యను ప్రయాణాన్ని దీవించి ఉన్నతమైన కార్యాలు జరిగించండి. మరొకసారి ఈ మధ్యాహ్న సమయం మమ్మల్ని అందరినీ మీ చేతులుగా అప్పగించుకుంటూ సమస్తమైన మహిమ ఘనత ప్రభావములు మీకు ఆరోపించుకుంటూ యేసు అతి శ్రేష్టమైన నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తం.
నెరవేర్చినట్లు భూమి యందు నెరవేరునుగాక.
మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారము మా అపరాధములు క్షమించుము. మమ్మను శోధనలోనికి తేక దుష్టుని నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవైనవి తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వదేవుని కృపా సన్నిధికి AndhraPradesh ప్రభుత్వాన్ని, ఇక్కడ చేరిన ప్రజాప్రతినిధులు ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని, కొడాలి విజయ్ గారిని మనందరినీ అప్పగించుచున్నాను. ఆయన తన ముఖ కాంతిని మనందరి మీదను ప్రకాశింపచేసి ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము మనకందరికీ తోడైయుండునుగాక. ఆమేన్.
మరి కార్యక్రమానికి ముఖ్యమైన నాయకులుగా విజయ గారికి మన క్రైస్తవ సంఘాల తరఫున ఒక చిన్న బొకే అందిస్తాం.
అది కాదు, నేను యాక్చువల్గా మైక్ తీసుకుంది. మీరు ఇక్కడతో ప్రోగ్రామ్ అయిపోలేదండి. మీరు మన ఎంపీ గారితో, పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి మళ్ళీ ఎమ్మెల్యే గారితో మాట్లాడడానికి భోజన సమయాన్ని మీరు వాడుకోండి. Let us interact with each other. నేను ఎలాగో ఉంటాను, అందరూ వెళ్ళే వరకు నేను ఉంటాను, మనం తర్వాత మాట్లాడుకోవచ్చు. మీరు క్రౌడెడ్ గా పడకుండా ఎమ్మెల్యే గారితో, ఎంపీ గారితో మీరు మాట్లాడండి. ఏదైనా సమస్యల దృష్టికి తీసుకెళ్లాలనుకున్నా ఫోన్ చేసేటప్పుడు సింప్లెస్ట్ వేలో తీసుకెళ్ళండి. ఒక అరగంట, ఒక 20-25 నిమిషాలు మనతో పాటు ఉంటారు, ఒక హాఫ్ అన్ అవర్. సో ఫోన్ చేసేటప్పుడు కూడా let us interact with each other. ఓకేనండి. వచ్చినందుకు వన్స్ అగైన్ అందరికీ thank you. God bless you all. కలుద్దాం మన.